అందరికీ నమస్తే, నా పేరు రాజశేఖర్ అండి. ఇప్పుడు ఫస్ట్ నేను దర్శించుకుంటున్న టెంపుల్ శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవాలయాన్ని. ఇది విజయవాడ నుంచి రామవరప్పాడు, ప్రసాదంపాడు, ఎనికబాడి దాటిన తర్వాత నిడమానూరులో మీకు ఈ టెంపుల్ ఉంది. టెంపుల్ అయితే చాలా బాగుండిద్ది. కరెక్ట్గా విజయవాడ నుంచి ఈ వినాయక టెంపుల్కి 11 కిలోమీటర్స్ వస్తుంది. ఎందుకంటే ఈ టెంపుల్ మేము దర్శించుకుంటున్నాము. ఇటు వైజాగ్ కానీ రావులపాలెం వెళ్ళేటప్పుడు ఈ టెంపుల్ మేము దర్శించుకుంటాము. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కూడా ప్రయాణం చేసేటప్పుడు ఓంప్రదంగా వినాయకుడి టెంపుల్ని మేము దర్శనం చేసుకుంటాం. ఇటు గుంటూరు, అటు చెన్నై వెళ్ళినా, హైదరాబాద్ వెళ్ళినా విజయవాడ ఇంద్రకీలాద్రి కింద ఉన్న రథం సెంటర్ దగ్గర మేము అక్కడ ఆగి అక్కడ వినాయకుడి టెంపుల్ని మేము దర్శనం చేసుకుంటాము. మా హౌస్కి దగ్గరలో ఉండటం వల్ల కూడా ఈ వినాయక టెంపుల్ దగ్గర కూడా మేము నెలకి 2 మంత్స్కి కానీ అలా వస్తూ ఉంటాము. బెల్లం అలా నైవేద్యం కూడా ఇస్తూ ఉంటాము, పూజలు కూడా చేయించుకుంటాము. ఈ టెంపుల్ తర్వాత నేను వాడపల్లి దగ్గర వెంకటేశ్వర స్వామి, జగన్మోహిని టెంపుల్ రావులపాలెం దగ్గర కూడా నెక్స్ట్ వీడియోలో కూడా నేను అప్లోడ్ చేస్తానండి. ఇది టెంపుల్ కూడా మీరు వెళ్ళేటప్పుడు సరే ఈ వరసిద్ధి వినాయక స్వామిని కూడా మీరు దర్శనం చేసుకోండి. Thank you అండి, బాయ్.